గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడును బరలక్క అలియాస్ శిరీష ఇప్పుడు ఈమె పేరు తెలియని తెలుగు వారే ఉండరు అంతలా అందరికీ పరిచయం అయిపోయింది ఈ అమ్మాయి హాయ్ ఫ్రెండ్స్ డిగ్రీలు డిగ్రీలు చదివినా జాబులు మాత్రం రావడం లేదు అందుకే రెండు బర్రెలు కొన్న ఫ్రెండ్స్ అంటూ బర్రెలెక్క ఓ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేసింది ఇక ఈ వీడియోతోనే బర్రెలెక్క అలియాసు శిరీష అందరికీ పరిచయమైంది ఈ వీడియోతో రాత్రికి రాత్రే బర్రెలెక్క ఫేమస్ అయిపోయింది కట్ చేస్తే ఈ బర్రెలెక్క ఇప్పుడు పెళ్లి పెట్టలేకపోతుంది వినడానికి షాకింగ్ గా ఉంది కదూ అవును మీరు విన్నది నిజమే బర్రెలెక్క త్వరలో పెళ్లి చేసుకోబోతోంది దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా వేగంగా జరుగుతున్నట్లు ఆమె స్వయంగా ఓ వీడియో ద్వారా తెలిపింది త్వరలో జరగబోయే ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తానని గట్టిగా చెప్పిన బర్రెలక్క ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏంటి ఇందుకు ఏమైనా చేసుకోబోయే ఆ వరుడెవరు ఏంటనే పూర్తి వివరాలు మీకోసం బర్రెలక్క తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమిని చవిచూసిందే ఓడిపోయినా సరే బర్రెల ఎందరికో స్ఫూర్తిగా నిలిచిందని చెప్పాలి అయితే ఆ ఎన్నికల సమయంలో ఎంతో మంది విద్యార్థులు మేధావులు యువత ఆమెకు సపోర్ట్గా నిలిచారు ఇంతేకాకుండా ఆమె వెంట ఊరూరా తిరిగి ప్రచారం కూడా చేశారు కానీ ఈ బర్రెలకకు పెద్దగా ఓట్లు పడలేదు దీంతో ఆమె ఓటం పాలింది ఇక ఫలితాల అనంతరం బర్రెలేక రాబోయే ఎంపీ ఎన్నికల్లో సైతం పోటీ చేస్తానని చెప్పింది అయితే అదే బర్రెలక ఇప్పుడు పెళ్లి చేసుకుంటూ అందరికీ షాక్ ఇచ్చింది దీనికి సంబంధించి ఇటీవల ఓ వీడియోను విడుదల చేసి నేను పెళ్లి చేసుకోబోతున్నాను నా ఎంగేజ్మెంట్ కి ఎవరినీ పిలవలేకపోయాను అంటూ తెలిపింది ఇక బర్రెలక పెళ్లి విషయానికి వస్తే శిరీష చేసుకోబోయే యువకుడి పేరు వెంకటేష్ ఈ ఒక్క పేరు తప్ప అతని గురించి ఎలాంటి సమాచారాన్ని రివీల్ చేయలేదు శిరీష అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచే ఆ యువకుడు శిరీషకు పరిచయం ఉన్నట్లుగా తెలుస్తోంది ఎన్నికల సమయం నుంచి వెంకటేష్ బర్రెక్కకు సపోర్ట్ గా నిలిచినట్లుగా సమాచారం ఆ సమయంలో వెంకటేష్ బర్రెలక్కకు ప్రతి విషయంలోనూ ఆమెకు సపోర్ట్ గా ఉంటూ ఆమె వెంటే తిరిగాడట పైగా బాగా తెలిసిన వ్యక్తి కావడంతో ఆమె కుటుంబ సభ్యులు కూడా శిరీషనిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి ఇటీవల వీరి కూడా జరిగినట్లు ఓ వీడియో ద్వారా ప్రకటించింది మరో విషయం ఏంటంటే బర్రెళ్లెక్క చేసుకోబోయే యువకుడి పూర్తి వివరాలను ఏమాత్రం కూడా రివీల్ చేయకపోవడం విశేషం అయితే మార్చి ఇరవై ఎనిమిదిన వీరి పెళ్లి కావడంతో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినట్లు బర్రెళ్లెక్ విడుదల చేసిన వీడియోలో తెలిపింది ఇంతే కాదండోయ్ తన ఫ్రెండ్స్ తో కలిసి బ్యాచులర్ పార్టీ కూడా చేసింది కాబోయే పెళ్లి కూతురు బర్రెక్క దీంతో పాటు ప్రస్తుతం శిరీష పెళ్లి కార్డు సైతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది మార్చి ఎనిమిదిన నాకర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలంలోని పిఎంఆర్ కళ్యాణ మండపంలో బర్రెక్క వివాహం జరగనుంది ఏదైతేనే మొత్తానికి బర్రెలక్క పెళ్లి చేసుకోబోతోంది ఈమె పెళ్లికి సంబంధించిన వీడియోలో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో వీటిని చూసి ఆమె ఫ్యాన్స్ శిరీషకు కంగ్రాట్స్ బర్రెక్క అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఇక బర్రెలక్క వెంకటేష్ను పెళ్లి చేసుకుని నిండు నూరేళ్లు పిల్ల పాపులతో సంతోషంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం ఇంతేకాదు ఆమె నమ్మిన బలమైన ఆశయం కూడా నెరవేరాలని కూడా కోరుకుందాం